హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Please మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూస్తే కనుక దయచేసి లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే కనుక పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నా ఛానల్ ముందుకెళ్తుంది. మీరు సపోర్ట్ చేయకపోతే నా ఛానల్ ముందుకు ఎలా వెళ్తుంది? చిన్న ఛానల్ అండి. ఈ చిన్న ఛానల్ ఈ బిగ్ బాస్ టైంలో కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి బాగా కృషి చేస్తున్నాను. నేను ఆఫీస్కి వెళ్తూ ఇంట్లో పనులు చేసుకుంటూ ఇలా నా ఈ ఛానల్ని అయితే ఏమంటారు మెయింటైన్ చేస్తున్నాను. సో దయచేసి మీరు సపోర్ట్ చేస్తారనే నమ్మకంతోనే ఇంకా ముందుకెళ్తున్నానండి. షార్ట్ వీడియోస్కి నాకు బీభత్సంగా కామెంట్స్ వస్తున్నాయి, బీభత్సంగా లైక్లు అండ్ వీడియోస్ కూడా మంచిగా పోతున్నాయి. లాంగ్ వీడియోస్కేనండి కామెంట్లు లేవు, లైకులు లేవు, సబ్స్క్రైబర్స్ లేవు, ఏదో వ్యూస్ పోతున్నాయంటే పోతున్నాయి, వాచర్ కూడా అంతంత ఏం రావడం లేదు. సో మీరు సపోర్ట్ చేస్తారని నమ్మకంతో స్టార్ట్ చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్, లైక్ కొట్టండి. చూసిన వాళ్ళు ఖచ్చితంగా మీరు లైక్ చేయడం వల్ల ఈ ఛానల్ ఇంకా కొంచెం మంది ముందుకు వెళ్తుంది. సో నాకు ఏమైనా లోపాలు ఉంటే కనుక మీరు కామెంట్ చేసిన అనుకోండి, సర్చ్ చేసుకుంటాను అనమాట రివ్యూస్ పరంగా. సో అందుకు నేను ఇంతలా అడుగుతున్నాను, సపోర్ట్ చేయండి. సో ఈరోజు నామినేషన్స్ నామినేషన్స్ వామ్మో ఎంత దారుణం అంటే అసలు చాలా బీభత్సంగా జరిగినాయండి. అసలు Kalyan, Demon, Ritu Ritu Sanjana and Emmanuel మా అండ్ భరణి గారు సేఫ్ నామినేషన్ అండి. చాలా కన్నింగ్ అనిపించింది నాకైతే ఈరోజు. అబ్బాబ్బా ఏం బీభత్సంలో అండి, నిజంగా షాక్ అసలు. అండ్ కళ్యాణ్ ప్రాపర్టీస్ని ప ఇట్లా తన్నడం, నూకేయడం, వాటి మీద కోపం చూపించడం మీకు కరెక్ట్ అనిపిస్తుందా? కళ్యాణ్ వాదన కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, కానీ ప్రాపర్టీస్ ప మీద మనం అజమాయిషి చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే బిగ్ బాస్ సంబంధించిన బిగ్ బాస్ పనిష్మెంట్ ఇస్తాడు కదా, అండ్ రెడ్ కార్డ్ వస్తుంది అనుకుంటున్నారా? రెడ్ కార్డ్ ఇస్తాడా కళ్యాణ్కి నాకు సార్ అని మీరు అనుకుంటున్నారా? ఎందుకంటే రెడ్ కార్డ్ ఇస్తే కళ్యాణ్కి బ్యాడ్ అయిపోతుంది కదండి. సో కళ్యాణ్ వాదన కరెక్ట్ అయి ఉండొచ్చు, కానీ కళ్యాణ్ ప్రాపర్టీస్ పరంగా అలా చేయడం తప్పు అని నేను అనుకుంటున్నాను. కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే బాగుండేమో అనిపించింది నాకు, అట్లా అనిపించిందండి. అండ్ ఇంకొకటి ఇక్కడ కళ్యాణ్ వాదన ఎట్లా కరెక్ట్ అంటున్నా అంటే, కళ్యాణ్ డెమోన్ పవన్ను ఆ ఏదైతే ఆ రాక్షసి టబ్ ఉంది కదా, దాని పేరు చెప్పండి తెలిస్తే కనుక, ఆ టబ్లోకి పోయినప్పుడు, ఆ గుహలోకి పోయినప్పుడు క డెమోన్ పవన్ వస్తూ ఉంటే నువ్వు రాకు, సుమనాన్ని పంపించు అని చెప్పేసి కళ్యాణ్ అన్నాడు. అక్కడ కళ్యాణ్ సపోర్ట్ చేసిండే కదా డెమోన్కి, చేయలేదని చెప్పేసి ఎలా అంటాడు? అండ్ ఇమాన్యుయల్ తోటి డెమోన్ పవన్ ఇద్దరు డీల్ మాట్లాడుకున్న సంగతి కళ్యాణ్కి అప్పటికి తెలియదు అనమాట. అక్కడ తెలిసినప్పటి నుంచి ఇక లొల్లి మస్తు దారుణంగా అయిందనమాట. సో అట్లా దారుణంగా కావడం వలన అక్కడ మధ్యలో రీటో రీతు వచ్చింది, నీ గురించి నువ్వు స్టాండ్ తీసుకోవడం లేదని చెప్పేసి కళ్యాణ్ అనడం వలన, సో ఆయన గురించి ఆయన ఎందుకు స్టాండ్ తీసుకోవడం లేదు, ఆయన గురించి ఎందుకు ఆయన ఎందుకు ఆడడం లేదు, అబ్బాబ్బా కొన్ని పాయింట్స్ నిజంగా నాకు వినబడలేవు తెలుసా, అంత గట్టి గట్టిగా అనుకుంటున్నారు. అసలు ఎవరు ఎవరు ఏం మాట్లాడుతున్నారా అని చెప్పేసి నేను రెండు మూడు సార్లు చూసినా అండి వీడియో, కానీ సగానికి సగమే అర్థమైంది, సగం చక్కగా అర్థం కాలేదనమాట. నాకు అసలు ఇక హెడేక్ వచ్చి నిద్ర వచ్చి పడుకున్నా, అందుకే ఇప్పుడు పొద్దున రివ్యూ చెప్తున్నా. అండ్ అక్కడ క- అక్కడ డెమోన్ పవన్ ఇమాని నామినేషన్ చేస్తాడు ఏడ్చుకుంటా. సో నాకు రీతు తర్వాత అంత కనెక్ట్ అయింది నువ్వే అన్నా, నేను నామినేషన్ చేయాలంటే కూడా నాకు ఏడుపు వస్తుందని చెప్పేసి ఏడుస్తాడు. అరే ఎంత చిన్న పిల్లోడు, ఎంత ఎమోషనల్ అసలు అనిపించింది నాకు. ఇక ఏడ్చుకుంటూ నామినేషన్ చేసేసరికల్లా నువ్వు నాకు సపోర్ట్ చేయలేదు, ఫస్ట్ నువ్వు కళ్యాణ్ ఉన్నప్పుడు నా ఫోర్త్ వీక్లో నాకు సపోర్ట్ చేస్తా, సపోర్ట్ చేయండి కంటెండర్గా అన్నప్పుడు మీరు నాకు చేయలేదు, నువ్వు ఆల్రెడీ అయినావు అని చెప్పేసి అక్కడ మీరు చెప్పిన వ్యాలిడ్ రీజన్స్ నాకు కరెక్ట్ అనిపించినాయి. కానీ రాంగా రాంగా కూడా మీరు నాకు సపోర్ట్ చేయలేదు. లాస్ట్ వీక్ కంటెంట్ క్యాప్టెన్సీ టాస్క్లో కూడా మీరు నాకు సపోర్ట్ చేయండి, రెడ్ టీముకి కాకుండా బ్లూ టీమ్కి సపోర్ట్ అంటే నాకు సపోర్ట్ చేయండి లాస్ట్ వరకు మీరు ఉంటే కనుక అంటే మీరు అక్కడ నాకు సపోర్ట్ చేయలేదు అంటే నాకు అక్కడ అర్థం కాదు. లాస్ట్ వరకు ఏంది, సుమనను పంపించుంటే కూడా మీరు లా డెమోన్ పవన్ అక్కడ లాస్ట్ వరకు ఉంటే ఇమ్ము సపోర్ట్ చేసేవాడేమో. డెమోన్ పవన్ అక్కడ లాస్ట్ వరకే లేడు కదా, ఇమ్ము ఎట్లా సపోర్ట్ చేస్తాడు? అండ్ ఇంకొకటి, మీరు దివ్యకు ఓటేసిర్రు, భరణన్నకి ఎందుకు ఓటేసిర్రు, దివ్యకు ఓ ఓటే దివ్యకి ఎందుకు ఓటేయలేదు, భరణన్నకి ఎందుకు ఓటేసిర్రు అంటే దివ్య అడిగిందంట నాకు లాస్ట్ వరకు నన్ను ఉంచండి అని చెప్పేసి అడగడం వలన ఇంకా దివ్యకి ఆయన ఓటు వేయలేడంట. సో అది ఓకే. భరణి అన్న విషయంలో కూడా మీరు కరెక్ట్గా స్టాండ్ తీసుకోలేదు, చాలా ఈజీగా గివ్ అప్ ఇచ్చేసారు క్యాప్టెన్సీ టాస్క్ అంటే భరణి అన్న అసలు వినడమే లేదంట, వినడం లేదు కాబట్టి నేను ఇచ్చేసిన అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. అప్పుడు సరే అది అయిపోయిన తర్వాత ఇంకా నాకు మీరు సపోర్ట్ చేయలేదు, మీరు బ్లూ రెడ్ టీం వైపు ఎక్కువగా సపోర్ట్ చేసి బ్లూ టీం వరకు ఎక్కువ సపోర్ట్ చేయలేదు అంటే అక్కడ డెమోన్ ఉండుంటే సపోర్ట్ చేసేవాడేమో. అక్కడ ఇండివిజువల్ గేమ్ జరగలేదు, టీమ్ గేమ్ అయింది. టీమ్ గేమ్ కావడం వలన అక్కడ సపోర్ట్ చేయలేదు. అండ్ ఇంకొకటి, అది టీమ్ గేమ్ ఇండివిజువల్ గేమ్ కాదు, టీమ్ గేమ్ కాబట్టే కదా నేను టీం కోసం ఆడినా, లేకుండా నా చేతులు మొత్తం ఎందుకు పగిలేటట్టు ఆడుతా అని చెప్పేసి కళ్యాణ్ అంటాడనమాట అక్కడ. అండ్ ఇంకొకటి, నీ గురించి నువ్వు స్టాండ్ తీసుకో, నీ గురించి నువ్వు ఆడు, నీ గురించి నువ్వు స్టాండ్ తీసుకోకుండా, నీ గురించి నువ్వు ఆడకుండా నువ్వు పక్కన వాళ్ళ గురించి స్టాండ్ తీసుకొని నువ్వే నువ్వే వెళ్ళిపోయావు కదా అని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటాడనమాట. సో నేను ఇది ఓన్లీ గొడవ గురించే మాట్లాడుతున్నా, ఫుల్ ఎపిసోడ్ గురించి అయితే అంత డీటెయిల్గా మాట్లాడలేకపోతున్నా, టైం అయింది ఆఫీస్కి కాబట్టి. అండ్ ఇంకొకటి, రీతు వచ్చిందండి. రీతు ఎందుకు వచ్చింది అనవసరంగా, అయినా రీతు రాకుండా ఉండాల్సింది అనిపించింది నాకు. అబ్బా రీతు వచ్చింది ఇక లొల్లి మస్తు పెద్దగా అయిందనమాట. అక్కడ కళ్యాణ్ కళ్యాణ్ని పోయి డెమోన్ ఇట్లా ఆపుతూ ఉంటాడు తలకాయ పట్టి. అక్కడ తలకాయ పట్టి కావాలని చేయలేదు డెమోన్, క్యాజువల్గా ఆపడానికి వెళ్ళిండు. అమ్మ అక్కడ షో చేసిందిరా బాబు సంజన గారు, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు, నేను నీ మంచిగా చేస్తున్నాను, అలా చేయకంటే అక్కడ అయినా అట్లా వేయలేడు, ఇదంతా షో చేయడం అవసరమా అనిపించింది నాకు నిజంగా. సంజన గారు గింతుంటే గింత చేస్తారండి నిజంగా, నిజంగా అనిపిస్తుంది నాకు. అండ్ ఇంకొకటి, ప్రాపర్టీస్ని ఎత్తేయడము అనేది నాకు నచ్చలేదు. కళ్యాణ్ నుంచి నేను అది ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. ఎందుకంటే సోల్జర్ మంచిగా గేమ్ ఆడి కోపాన్ని అంతా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం బెస్ట్ అని నాకు అనిపించింది. ఈరోజు చాలా బీభత్సంగా లొల్లిపెట్టిండు, అయినప్పటికీ కళ్యాణ్దే కరెక్ట్ ఉంది. ఎందుకంటే డెమోన్ పవన్ సుమనను పంపించ పంపించుంటే గనక డెమోన్ రీతు ఇద్దరు ఉండేవాళ్ళు. అప్పుడు వాళ్ళిద్దరికి టాస్క్ పెట్టినప్పుడు డెమోన్ పవన్ నేను రీతు కోసం సాక్రిఫైస్ చేస్తున్నా అన్న అయ్యు అనుంటే అయ్యైపోయేది. లేదు నా గురించి నేను ఆడుతున్నా అనుంటే అయ్యైపోయేది. లేదు అట్లా కాకుండా రీతు కోసం అక్కడ డెమోన్ పవన్ లాస్ట్ వరకు నిలబడకుండా మధ్యలోనే వెళ్ళి అక్కడ డెన్లోకి వెళ్ళిపోయింది అనమాట. సో అక్కడ డెమోన్ పవన్దే తప్పు అనిపించిందండి నాకు. నామినేషన్ ప్రకారం అయితే కళ్యాణ్దే కరెక్ట్ అనిపించింది. కళ్యాణ్ టీమ్ గేమ్ ఆడిండు, ఇండివిజువల్ గేమ్ ఆడలేదు. ఇండివిజువల్ గేమ్ ఆడదామని చెప్పేసి ఇక్కడ ఇమాన్యుయల్ డెమోన్ ఇద్దరు మాట్లాడుకున్న సంగతి అక్కడ ఆయనకు తెలిసేసరికి షాక్ అయిపోయి లొల్లు అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో నాకు ఈ పరంగా మాత్రం కళ్యాణ్ పాయింట్స్ కరెక్ట్ అనిపించినాయి. అండ్ రీతుకి వచ్చేసరికల్లా ఇక రీతు అక్కడ పాపం రీతు పరంగా అయితే రీతు కరెక్ట్గా గేమ్ ఆడుతుంది, కరెక్ట్గా తను ఫుల్ ఎఫర్ట్స్ పెడుతుంది. ఇక వాళ్ళిద్దరు బాండింగ్ అది మరి ఏం చేస్తాం, వాళ్ళిద్దరు బాండింగ్ అన్నప్పుడు వాళ్ళకి ఒక్కరు వాళ్ళు ఒక్కొక్కరు సపోర్ట్ చేసుకుంటారు, ఒకరినొకరు ముందుకు వెళ్ళాలనుకుంటారు. కానీ ఇండివిజువల్గా వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడుతున్నారు కదా, వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడుతున్నప్పుడు వాళ్ళని తప్పనడం నేను నేను అనుకోను. అండ్ రీతుని కెప్టెన్ చేయాలని చెప్పేసి డెమోనికి కూడా ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా డెమోన్ అయితే అట్లా త్యాగం చేసిండు. అండ్ ఇంకొకటి సంజన గారు, అమ్మ దేవుడా ఎట్లా పడితే అట్లా మాటలు వదిలేస్తారా అసలు, ఏంటి అసలు సంజన గారు ఇలా మాటలు ఎందుకు వదిలేస్తున్నారు? నాకు నాకైతే నచ్చలేదండి నిజంగా. అక్కడ డెమోన్ పవన్ తోటి నువ్వు ఇలా చేతులు పట్టుకొని కూర్చుంటున్నావు, నువ్వు అలా ఉంటున్నావు అంటే మీకు నచ్చకపోతే అట్లనే అప్పుడే ఫేస్ టు ఫేస్ చెప్పేయాల్సింది. అలా చెప్పకుండా నామినేషన్లు అడ్డదిడ్డంగా మాట్లాడడం కరెక్ట్ కాదనిపించింది. అండ్ మీరు గేమ్ పరంగా అమ్మాయి మీకు నామినేషన్ చేసినప్పుడు గేమ్ పరంగానే ఈమె ఈవిడ కూడా మాట్లాడుంటే మంచిగా ఉందని నాకు అనిపించింది. కానీ ఇక్కడ నాకు ఇమ్మాన్యుయల్ సూపర్ అనిపించిందండి నిజంగా. మీరు మాట్లాడుతుంది తప్పు, ఒక అమ్మాయి గురించి ఇంత పెద్ద నేషనల్ టెలివిజన్ అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, తను ఒక ఆడపిల్ల, ఆడపిల్ల మీరు తప్పు మాట్లాడుతున్నారు, మీ మాటలు వెనక్కి తీసుకోండి అని చెప్పేసి అనడం నిజంగా చాలా చాలా మంచిగా అనిపించింది. అండ్ ఈమె ఎప్పుడు నోరు ఇట్లా మాటలు వదిలేస్తూనే ఉంటుందండి నిజంగా, అస్సలు సరిగా మాట్లాడదు. ఈ ఒక్క దెబ్బ చాలండి ఆమె ఇంకా నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ అయిపోవడానికి అని నాకైతే అనిపించింది. మీకు ఎంతమందికి అనిపించింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇంకొకటి, తను ఏడిచింది రీతు. అండ్ ఇక్కడ డెమోన్ పవన్ ఎక్కడ స్టాండ్ తీసుకోకుండా మాట్లాడతారా అనుకున్నాను నేను, కానీ వెళ్ళి అక్క మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, మీరు గేమ్ పరంగా మాట్లాడండి, అలా ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఆయన ఆయన పోయి ఆమె అన్న అన్నాడు. అండ్ ఇంకొకటి తనుజ కూడా వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు, ఏడవకు, ఏం తప్పు చేసినావు అని చెప్పేసి గట్టిగా మాట్లాడు, అటు ఏడవకు అని చెప్పేసి తనుజ కూడా గట్టిగానే మాట్లాడింది. అండ్ రీతుకి కళ్యాణ్కి లొల్లు అయినప్పటికీ కళ్యాణ్ నిజంగా మళ్ళీ స్టాండ్ తీసుకొని మీరు మాట్లాడండి, ఓ మాట్లాడకండి, హోల్డ్ your hold your మాటలు, అదే ఇక ఆపండి, మీరు మాట్లాడకండి, hold your words, hold your words, hold your words అని చెప్పేసి అనడం నిజంగా కళ్యాణ్ నాకు సూపర్ అనిపించింది అక్కడ కూడా. ఎందుకంటే అప్పటికి వాళ్ళిద్దరికి లొల్లు అయింది, అయినప్పటికీ మళ్ళీ అక్కడ స్టాండ్ తీసుకొని మాట్లాడడం అబ్బా సూపర్ అనిపించిందండి. అండ్ ఇంకొకటి నేను మీ ఇట్లనే చెప్తా, మీరు మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి నా రివ్యూస్.
సో భరణి గారు ఎందుకు safe గేమ్ అంటే, ఇప్పుడు ఆయన ఒకసారి ఎలిమినేట్ అయ్యి బయటికి వెళ్ళిపోయిండు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఈయన గేమ్ ఎవరి వల్ల డ్యామేజ్ అయిపోయిందని చూసుకొని వచ్చిన మనిషి మళ్ళీ ఒకసారి ఎలిమినేషన్ అయిపోయిన వాళ్ళందరూ వచ్చి వీళ్ళని ఎలిమినేషన్ చేయండి కంటెస్టెంట్స్ని అని చెప్పినప్పుడు భరణి గారు వచ్చి ఎవరినో ఒకరిని ఎలిమినేషన్ చేసిండు. చేసిన తర్వాత అక్కడ దివ్య దగ్గరికి వెళ్ళి మాట్లాడలేదు. దివ్య పోయి గట్టిగా పోయి హగ్ చేసుకుంది, మాట్లాడింది. కానీ దివ్యని ఇలా వెనకకి చేతులు ముడుచుకొని కూర్చున్నాడు. సరే అప్పుడు సరిగా మాట్లాడలేదు. అదే మెయింటైన్ చేసి ఉంటే దివ్య ఈరోజు ఇంత బ్యాడ్ అయ్యి అవ్వకుండా ఉండేదేమో అని నాకు అనిపించింది. ఎందుకంటే వాళ్ళ గురువు గారు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ వచ్చి నీ మీద ఎవరైతే కమాండ్ చేస్తున్నారో వాళ్ళ కొంచెం దూరంగా ఉండు, నువ్వు మాట్లాడు, నువ్వు సైలెంట్గా ఉండకు అని చెప్పినప్పుడు ఇంకా ఈయన వచ్చి దివ్యని నామినేషన్ చేసిండు. నాకు ఈరోజు దివ్యని నామినేషన్ చేయడం అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. ఎందుకంటే ఇప్పుడు ఈయన ఇంత గట్టిగా మాట్లాడుతున్నాడు కదా, ఇంత ఇంత డ్యామేజ్ జరిగినప్పుడు అదేదో ఆయన స్టార్టింగే గట్టిగా మాట్లాడుంటే అయిపోతుండే కదా. దివ్య నీ లిమిట్స్లో నువ్వు ఉండు, నీ పరంగా నువ్వు ఉండు, నీ గేమ్ నువ్వు ఆడు, నా మీద ఎవరు కన్సర్న్ చూపించవలసిన అవసరం లేదు, నువ్వు అంత గట్టిగా మాట్లాడవలసిన అవసరం కూడా లేదు అని చెప్పేసి గట్టిగా మాట్లాడుంటే, నువ్వు మీరు ఆయన లిమిట్స్లో ఆయన ఉండుంటే దివ్యకి ఈరోజు ఇంత ప్రాబ్లం అయ్యేదే కాదు గేమ్ పరంగా. ఎందుకంటే అంత పెద్ద నేషనల్ టెలివిజన్లో ఒక అమ్మాయికి అంత బ్యాడ్గా అండ్ రివ్యూవర్స్గా మనం అందరం కూడా అమ్మాయి గురించి ఆమె బిహేవియర్ గురించి మాట్లాడినాం. ఎందుకంటే ఆమె అట్లా అట్లా బిహేవ్ చేస్తుంది. అలా అమ్మగారు కూడా పోయినప్పుడు కూడా దివ్యకి కొంచెం మంచి ఇన్పుట్స్ ఇచ్చుంటే బాగుండేది. అలా ఏం చెప్పకుండా అందరితో కామెడీ కామెడీ చేసి దివ్యకి ఇవ్వాల్సిన ఇన్పుట్స్ ఇవ్వకుండా ఏదో చేసి వచ్చిందనమాట. సో అక్కడ దివ్యకి ఆ రోజే గట్టిగా చెప్పుంటే తను ఏమైనా మారుతుండేదేమో అనిపించింది. ఇక భరణి సార్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చి దివ్యకి అందరూ ఇండైరెక్ట్గా ఇచ్చి పడేసినట్టుగా అనిపించింది. సో దివ్య బాగా హర్ట్ అయిపోయింది. ఇక సో అక్కడ దివ్య నామినేషన్ దివ్య నామినేషన్ చేసిన అనమాట ఈయన. ఇంకా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నావు, చేయి చూపిస్తున్నావు అంటే ఆమె ఇట్లా మాట్లాడుతుంది, ఇలా మాట్లాడుతుంది, ఆయన చేయి చూపించడం అంటే ఇట్లా చేయి చూపించడము. సో అది నాకు భరణి గారి నామినేషన్ నచ్చలేదు. అండ్ ఇక్కడ అమ్మ ఎన్ని రోజుల నుంచి నిజంగా లొల్లి పెట్టుకొని పెట్టుకొని ఈ రోజు కలిసిపోయారా బాబు, ఒక మనిషి గురించి మనం ఇద్దరం కొట్లాడడం అవసరం లేదు, అది ఇంకొకరు వచ్చి చెప్పడం అస్సలు అవసరం లేదని చెప్పేసి ఇద్దరు ఒకరినొకరు నామినేషన్ చేసుకొని ఒకరినొకరిని అయితే సారీ చెప్పుకున్నారు దివ్య, తనుజ. సో నాకైతే నిజంగా క్లాప్స్ కొట్టాలనిపించిందండి. ఎందుకంటే ఎందుకు భరణి గారి గురించి వీళ్ళిద్దరు కొట్లాడుకోవాలి, ఎందుకు భరణి గారి మీద అంతగానం కన్సర్న్ చూపించాలి, అవసరమా చెప్పండి? అస్సలు లేదు. ఆడపిల్లలు ఇద్దరు వీళ్ళ గేమ్ వీళ్ళు ఆడితే బాగుంటుంది, ఆయన బాగానే ఉంటాడు, కానీ ఇక్కడ ఆడపిల్లలకే డ్యామేజ్ అయిపోతుంది. కాబట్టి తనుజకి ఏం డ్యామేజ్ కాలేదండి, పాపం దివ్యకే డ్యామేజ్ అయిపోయింది. సో దివ్య ఇప్పటి నుంచి అయినా సరే ఇంకా మారి మంచిగా గేమ్ ఆడి ముందుకు పోతా నాకు అనిపిస్తుంది. మీకు ఎంతమందికి అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు తిట్టుకున్నారు, ఇద్దరు ఒలురుకున్నారు, ఇద్దరు అరుచుకున్నారు. సో ఒక్కరినొక్కరు సారీ చెప్పుకొని ఇక ఇక ఇది ఇంతటితో ముగించేద్దామని చెప్పేసి ఇద్దరు హగ్ చేసుకున్నారు. నాకైతే అమ్మయ్య సూపర్ అనిపించింది. సో ఇంకా వీళ్ళిద్దరి మధ్య లొల్లులు రావని అనుకుంటున్నా. అండ్ సుమన్ అన్న నామినేషన్ అండి బాబోయ్.
ఫోన్లో స్టోరేజ్ అయిపోయింది, ఎక్కువైపోయింది, ఇక అది కట్ అయిపోయింది ఆ వీడియో, అందుకే మళ్ళీ కంటిన్యూ అనమాట. సుమనన్న నామినేషన్ అండి, నాకైతే సుమనన్న నామినేషన్ అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. సంజన గారిని ఏమో ప్రైవేట్ నామినేషన్ చేసిండు అనమాట. సో ప్రైవేట్ నామినేషన్లో సంజన గారిని ఏమని చేసిండు, సుమన్ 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 డార్లింగ్ సుమన్ డార్లింగ్ అంటే ఏంటా నామినేషన్, పాయింట్స్ పెట్టి నామినేషన్ చేయాలి, పాయింట్స్ పెట్టకుండా నామినేషన్ చేసిండు. పాయింట్లెస్ నామినేషన్స్ నామినేషన్స్ అనిపించింది. ఇరిటేటేషన్ ఇరిటేట్ చేసిందంటే సంజన గారు ఆమెని. సో ఈరోజు రీతుతో మాట్లాడినప్పటికీ సుమన్ అన్న నామినేషన్స్ కరెక్ట్ అనిపించింది, కానీ ఇరిటేటింగ్ అనేది అది కరెక్ట్ కాదు. ఈ మాటల పరంగా ఈ ఇరిటేటింగ్ కరెక్ట్ అనిపించింది, ఇలా మాట్లాడడం కరెక్ట్ అనిపించింది. సో సుమన్ డార్లింగ్ అనేది అది అది ఏదో క్యూట్ క్యూట్గా మాట్లాడి ఉండొచ్చు. అండ్ తనుజ నామినేషన్ చేసిండండి సుమన్ అన్న, అది నాకు నచ్చలేదు. ఎందుకంటే తనుజ ఎక్కి చూసుకోండి అని చెప్పింది, ఎక్కి ఫ్లా ఫ్లాగ్ ఊపమని చెప్పలేదు. ఎక్కి చూసి సెట్ చేసుకోండి అంటే ఆయన హైట్కి, ఆయనకున్న పర్సనాలిటీకి ఆయనకు అది చూడడానికి సరిపోవడం లేదు కాబట్టి మీరు అది ఎక్కి చూసుకోండి అని చెప్పినప్పుడు ఎక్కి చూసుకోకుండా ఆయన ఎక్కి ఫ్లాగ్ తీసి ఇలా ఊపిండనమాట. సో అది నాకు అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. అండ్ ఇమ్ము వచ్చి తనుజ నామినేషన్ చేయడం ఇది కూడా నచ్చలేదండి. మా పిల్లలు ఇంట్లో ఒరుతూనే ఉంటారనమాట, దయచేసి మీరు పట్టించుకోవద్దు. సో ఇమ్ము ఇమ్ము ఏమని నామినేషన్ చేసిండు, నా కెప్టెన్సీకి అసలు వాల్యూ లేదు, నేను త్యాగం చేసిన అనడం నువ్వు నాకు నచ్చలేదు అని చెప్పేసి అన్నాడు అనమాట. సో అలా అనడం వలన నా కెప్టెన్సీ, నా త్యాగం, నా ఇష్టం, నువ్వు అనడం నాకు నచ్చడం లేదు. ఇప్పుడు నువ్వు నిన్ను నామినేషన్ చేసినప్పుడు భరణి గారితో సుమనతోటి మీరు అసలు లొల్లి పెట్టుకోలేదు, దివ్యతో అయితే లొల్లి పెట్టుకున్నారు, మరి అప్పుడు డిపెండ్ చేసుకున్నారు, అది ఎట్లా కరెక్ట్ అవుతుంది అని చెప్పేసి ఇట్లా అన్నాడు అనమాట. సో ఎందుకో నాకు అంత బాగా ఎక్కువ కరెక్ట్ కరెక్ట్ పాయింట్స్ అన్నీ అయితే నాకు అనిపించలేదు. మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి. ఇంకెవరి గురించి మాట్లాడలేదు, డెమోన్ పవన్ని కళ్యాణ్ నామినేషన్ చేసిండు, నీకు సపోర్ట్ చేయలేదని చెప్పేసి, నీకు ఎందుకు సపోర్ట్ చేయలేదని చెప్పేసి ఏమో పాయింట్లు అయితే చెప్పిండు. సపోర్ట్ చేసినా కానీ నువ్వు అది నిలబెట్టుకోలేదు, నీ గురించి నువ్వు గేమ్ ఆడడం లేదు. డెమోన్ పవన్ నామినేషన్ అయితే ఇట్లా చెప్పి నామినేషన్ చేసిండండి. సో ఇంకా నవ్వుకుంటా పోయిన ఏదైతే ఉందో రాక్షసి టబ్లోకి అంటే నవ్వుకుంటా డెమోన్ పవన్ పోలేడు, ఎందుకంటే అక్కడ కళ్యాణ్ నవ్వుకుంటా పోయిండు. ఫస్ట్ అందరు ఓట్లు వేసినప్పటికీ కళ్యాణ్ నవ్వుకుంటా పోయిండు, డెమోన్ పవన్ నవ్వుకుంటా పోలేడు. కెప్టెన్సీ కంటెండర్ అనేది నీవు అంత నవ్వుకుంటా వెళ్ళడం నాకు నచ్చలేదు అని చెప్పేసి అన్నాడు అనమాట. నాకు ఎవరైనా కోపంగా ఉంటే నాకు నవ్వే వస్తుంది కానీ సీరియస్ రాదు, అది నా నాకున్న ఒక మెంటాలిటీ అని చెప్పేసి ఆయన నవ్వుతాడు అనమాట. వీళ్ళిద్దరు కామ్ నవ్వు భలే అనిపించింది. సో ఆయన అయితే ఆమె నామినేషన్ చేసిండు. ఇంకా రీతు వచ్చి సంజనాని చెప్పినా కదా, సంజనాకి రీతుకు నామినేషన్. అండ్ రీతు మళ్ళీ ఎవరిని నామినేషన్ చేసింది, కళ్యాణ్ నామినేషన్ చేసింది అనమాట. కళ్యాణ్ నామినేషన్ చేసి ఏం చెప్పిందంటే, మేమిద్దరం మోసం చేసినాం మోసం చేసినాం అని చెప్తా ఉంటావు, నువ్వు నాకు సపోర్టే చేయలేదు, నీ ప నీ నేను నీకు సపోర్ట్ చేయలేదు అని చెప్పేసి ఇక పాత లొల్లి తీసుకొచ్చి మాట్లాడారు అనమాట. అండ్ మాటలు ఇట్లా అన్నీ వదిలేస్తూ ఉంటావు అని చెప్పేసి ఇట్లా అయితే మాట్లాడుకోరు.
ఇదండి నామినేషన్స్. ప్రైవేట్ నామినేషన్స్ గురించి చెప్పలేదు కదా! ప్రైవేట్ నామినేషన్స్ వచ్చేసి రీతు కళ్యాణ్‌ని చేసిండు. సారీ, డెమోన్ పవన్ కళ్యాణ్‌ని చేసిండు అనమాట. కంటెండర్ విషయంలో సపోర్ట్ చేయడం లేదని చెప్పేసి. ఇమ్ము ఇమ్ము కూడా డెమోన్ పవన్ చేసిన, ఇమ్ము కూడా డెమోన్ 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 కళ్యాణే డెమోన్ చేసిండండి. తనుజన్ భరణి గారిని భరణి గారు చేసారు. చాలా సింపుల్గా అయిపోయింది అనమాట, చిన్న చిన్న రీజన్స్ చెప్పి. ఇంకా సంజన గారిని అయితే ఈయన ప్రైవేటు పబ్లిక్ రెండు నామినేషన్లు సుమన వేసేసిండు అనమాట. ఇంకా సుమ సంజన గారేమో భరణి గారిని నామినేషన్ చేసి చేసింది. ఇంకా భరణి గారిని మళ్ళీ సపోర్ట్ తీసుకోవడం లేదు, స్టాండ్ తీసుకోవడం లేదు అని చెప్పేసి దివ్య నామినేషన్ చేసింది. సో ఇంకా ఎందుకు సపోర్టు స్టాండ్ అవసరమా, నీ గురించి నువ్వు గేమ్ ఆడు దివ్య అనిపించింది నాకు. ఎన్నిసార్లు స్టాండ్ తీసుకోవాలి, ఎంత సపోర్ట్ తీసుకున్నా అది మంచిగా అనిపించడం లేదు చూసే వాళ్ళకి. సో ఆయన సపోర్ట్ నువ్వు ఆశించకపోవడమే బెస్ట్ అని నా ఒక ఒపీనియన్ అని నేను అనుకుంటున్నా. సో ఇవి నామినేషన్స్. ఈ నామినేషన్స్లో ఎవరిది కరెక్ట్ ఎవరిది రాంగ్ అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో పెద్దగా వెళ్ళదని నాకు తెలుసు, కానీ ఏదో నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నా, సక్సెస్ అవుతుంది యూట్యూబ్ అని చెప్పేసి. సో సపోర్ట్ చేసిన నమ్మకంతో ఇంకా ముగిస్తున్నాను. బై బై, టాటా. ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను. టాటా.